హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే నేను మీకు పోకలు చూపిస్తున్నాను. ఇవైతే డ్రై అయిన తర్వాత ఇలా ఉంటాయి. వీటిలో వీటిలో రెండు సీడ్స్ అయితే ఉంటాయి. వీటినే పోకలు అంటారు. ఇవి మనం ఎక్కువ పూజలో ఎక్కువ యూజ్ చేస్తాం కదా. ఇక ఒక కాయలో ఒక సీడ్ వచ్చింది. ఇది వచ్చేసి ఇంకొక సీడ్. టోటల్గా ఒక కాయలో రెండు సీడ్స్ ఉంటాయి. ఇంతకుముందు నేను ఓపెన్ చేసి పెట్టిన ఇలా అయితే ఉన్నాయి. ఇంకా ఇవి బ్లాక్ కాలేదు, బ్రౌన్ కలర్లో ఉన్నాయి. ఈ చెట్టు సేమ్ కొబ్బరి చెట్టు లాగా ఉంటుంది. ఫస్ట్ టైం నేనైతే చూడడం. మీరు కూడా చూసుంటే కామెంట్ చేయండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.